తెలంగాణ CM రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన సందర్భంగా జిల్లాలో ప్రముఖ రాజకీయ నాయకులను హౌజ్ అరెస్ట్ చేస్తున్నారు. తాజాగా BRS నేత ఏనుగుల రాకేష్ రెడ్డిని హౌజ్ అరెస్ట్ చేశారు పోలీసులు. రాకేష్ రెడ్డితో సహా 40 మంది ముఖ్య కార్యకర్తలను గృహ నిర్బంధం చేశారు. వరంగల్లో పర్యటించేందుకు సిద్ధమవుతున్న తరుణంలో BRS నేత రాకేష్ రెడ్డి 2 రోజుల క్రితం తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సీఎం వరంగల్ టూర్ను అడ్డుకుంటామని హెచ్చరించారు. అయితే రాకేష్ రెడ్డి చేసిన విమర్శల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజాపాలనలో పోలీసుల పహారాలు, నిర్బంధాలు ఎందుకని ప్రశ్నించారు రాకేష్ రెడ్డి. CM రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు వచ్చే ముందు కాకతీయ కళాతోరణాన్ని అధికారిక చిహ్నం నుంచి ఎందుకు తొలగించారో స్పష్టతనివ్వాలని, లేదంటే కడుపు మీద కొట్టినా ఓర్చుకుంటామని, కానీ ఆత్మగౌరవం మీద కొడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. కాకతీయ కళాతోరణం రాచరిక దర్పమని చేసిన వ్యాఖ్యలు ఓరుగల్లు ప్రజలను తీవ్రంగా బాధించాయన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరంగల్ జిల్లా అధికారిక పర్యటన సందర్భంగా ఈరోజు మమ్మల్ని హౌజ్ అరెస్ట్ చేయడం, అదే సమయంలో ఉదయం నుండి ఇప్పటి వరకు నిరంతరంగా కొనసాగుతున్నటువంటి వందలాది మంది BRS పార్టీ కార్యకర్తలను అరెస్టు చేయడాన్ని BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీది ప్రజాపాలన కదా. ఈ ప్రజాపాలనలో పోలీసుల పహారా ఎందుకు? ఈ నిర్బంధం ఎందుకు? ప్రభుత్వ పాలనలో, ప్రజాప్రభుత్వ పాలనలో ఈ ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద, కార్యకర్తల మీద ఈ ఆంక్షలు ఎందుకు ఒకసారి స్పష్టం చేయండి. మేము అడ్డుకుంటామని చెప్పినామా? 6 నెలలు కూడా కాలే. 6 నెలలు కాకముందుకే ఈరోజు మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుల ఇండ్ల ముందుకు వచ్చి ఉదయమే కార్యకర్తల మీద వచ్చి జబర్దస్త్ చేసి మొత్తము మీరు అరెస్ట్ చేయడం ఏంది అంటే మీ పాలన మీద మీకు నమ్మకం లేదు. మీ పాలన మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు ఇలాంటి పనులకు పాల్పడరు. ఇంత అభద్రతా భావం ఎందుకు ఒకసారి స్పష్టం చేయాలి. మేము ఏం అడిగినాము? మేము ప్రెస్ మీట్ పెట్టి మేము అడిగింది ఏంది? మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటనకు వస్తున్నాడు. అది కూడా వరంగల్ జిల్లాను ఎంచుకోవడం చాలా సంతోషం, మేము స్వాగతిస్తున్నామని కూడా మేము చెప్పినాం. మేము ఎక్కడ అడ్డుకుంటామని చెప్పలేదే. మేము అడిగింది ఏంది? మీరు మొట్టమొదటిసారి వస్తున్నప్పుడే పోయి పోయిగా కార్పొరేట్ హాస్పిటల్ను ఓపెన్ చేయడం ఏంది? మీరు కోట్లాది మంది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రిగా మీరు ప్రజా వ్యవస్థల మీద మీకు ఎక్కువ బాధ్యత ఉంటుంది తప్ప ప్రైవేట్ కార్యక్రమాల మీద కాదు. కాబట్టి మీరు నిజంగా మీరు పర్యటించాలనుకుంటే, వరంగల్ పర్యటించాలనుకున్నప్పుడు మొట్టమొదట మీరు ఎంజిఎంని సందర్శించాలి.